గంగా మంగ. శ్రీహరి ఒక రైతు కొడుకు. వాళ్ళ పొలానికి వరద బాధ హెచ్చు. అందుచేత అతను వ్యవసాయాన్ని నమ్ముకోవడం ఇష్టం లేక పట్టణంలో బతుకు తెరువు చూసుకుందామని బయలుదేరాడు. అతను పట్టణంలో ప్రవేశించే ముందు ఊరి చెంతగా ప్రవహించే నదిలో స్నానం చేసి పొడి బట్టలు కట్టుకుంటూ ఉండగా అక్కడికి నీటి కోసం బిందె తీసుకుని ఒక నల్ల పిల్ల వచ్చింది. అతను పట్నం రావడం అదే మొదటిసారి కావడం చేత దివాణంలోని పనిచేసే వీరాస్వామి గారి ఇల్లు ఎక్కడో నీకు తెలుసునా అని ఆ నల్ల పిల్లను అడిగాడు. వీరాస్వామి ఇంటికి రెండిళ్ళు అవతలే మా ఇల్లు. నా పేరు గంగ. వీరాస్వామి కూతురు మంగ నా స్నేహితురాలు. వాళ్ళ ఇల్లు ఆంజనేయస్వామి కోవెల పక్కనే అంటూ ఆ నల్లపిల్ల నీటిలో బిందె ముంచడానికి వంగి అంతలో ఉలిక్కిపడి బిందె పక్కన పెట్టి మెడ తడుముకోసాగింది. ఏమైంది అని శ్రీహరి ఆశ్చర్యంగా అడిగాడు. మెడలో గొలుసు ఎక్కడో పడిపోయినట్టున్నది. మా పిన్ని నన్ను బతకనీయదు అంటూ గంగ బిక్కమొహం వేసింది. ఆమె సవతి తల్లి గయ్యాళిది కాబోలు. గొలుసు కోసం ఆమెతో పాటు శ్రీహరి కూడా వెతికాడు కానీ లాభం లేకపోయింది. గంగ చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ నీళ్ల బిందె చంకన పెట్టుకుని వెళ్ళిపోయింది నిరాశగా. శ్రీహరి ఊళ్ళోకి బయలుదేరాడు. అతను నది ఒడ్డున ఉన్న దేవి ఆలయంలో కాస్తసేపు ఆగడం వల్ల గంగకు వెనక పడిపోయాడు. ఇంకా జనసంచారం ప్రారంభం కాలేదు. అతను గుడి దాటి కొద్ది అడుగులు వేశాడో లేదో దారి పక్కన పడి ఉన్న గొలుసు ఒకటి కనిపించింది. అదే గంగ పోగొట్టుకున్న గొలుసు అయి ఉంటుందనుకుని అతను చప్పున వంగి దాన్ని తీసుకున్నాడు. దాన్ని శీఘ్రంగా గంగకు చేర్చితే ఆమెను సవతి తల్లి పెట్టే హింస నుండి కాపాడవచ్చు. అతను కోవెల గుర్తు సహాయంతో గంగ ఇల్లు కనుక్కుని అక్కడికి వెళ్ళేసరికి గంగ చేత సవతి తల్లి బోలెడు గిన్నెలు తోమిస్తున్నది. అతను గొలుసు పైకి తీసి, ఇది గంగ గొలుసు, నాకు దొరికింది. దీని గురించి మీరు గంగను ఏమీ అనవద్దు, దారిలో జారిపడిపోయి ఉంటుంది అంటూ దాన్ని గంగ సవతి తల్లికి ఇచ్చాడు. గంగ సవతి తల్లి చప్పున గొలుసు తీసుకుని, మా వస్తువు మాకు చేరింది, ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నది. గంగ ఈ జరిగిందంతా ఆశ్చర్యంగా చూసింది. శ్రీహరి అక్కడి నుంచి వీరాస్వామి ఇంటికి వచ్చాడు. అతను ఫలానా అని తెలిసినాక వీరాస్వామి అతన్ని క్షేమ సమాచారాలు అడిగి ఉద్యోగ ప్రయత్నం చేస్తానని మాట ఇచ్చి అతని భోజనం ఏర్పాటు భారం తన కూతురు మంగ మీద వేసి తాను దివాణానికి వెళ్ళిపోయాడు. మంగ అతని పట్ల ముభావంగా ఉన్నది. అతను భోజనం చేసి వీధి గదిలోకి వచ్చేసరికి గంగ హడావిడిగా వచ్చి, ఈ గొలుసు నాది కాదు, నా గొలుసు తెగితే పెట్టెలో పెట్టి ఈ విషయం మర్చిపోయాను. మీకు దొరికిన గొలుసు మీరే ఉంచుకోండి. మా పిన్ని నన్ను చంపినా సరే నేను దీన్ని ఉంచుకోను. ఇక వెళ్తాను, మా పిన్ని నా కోసం గాలిస్తూ ఉంటుంది అంటూ గబగబా వెళ్ళిపోయింది. శ్రీహరి గంగ ప్రవర్తన గురించి ఆలోచిస్తూ గొలుసును తన సంచిలో వేసి నిద్రపోయాడు. అతను నిద్రలేచేసరికి వీరాస్వామి దివాణం నుంచి తిరిగి వచ్చి ఉన్నాడు. కానీ మంగ ఇంట్లో లేదు. ఎవరో ధనవంతుడి కూతుర్ని పెళ్లి కూతురు చేస్తుంటే చూడబోయింది. శ్రీహరి వీరాస్వామి కబుర్లు చెప్పుకుంటుండగా నలుగురు రక్షక భటులు వచ్చి శ్రీహరిని తమ వెంట ధనవంతుడి ఇంటికి రమ్మన్నారు. కారణం తెలియక వీరాస్వామి కూడా శ్రీహరి వెంట వెళ్ళాడు. అక్కడ శ్రీహరి మీద దొంగతనం నేరం మోపబడింది. అసలు జరిగిన సంగతి ఇది. ధనవంతుడి కూతురు పెళ్లి నిశ్చయమైనప్పుడు కాబోయే అత్తగారు కోడలు మెడలో ఖరీదైన గొలుసు వేసింది. ఆ కిందటి రోజు ఆ పిల్ల తన స్నేహితురాలితో దేవి ఆలయానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా కనుచీకటిలో ఎవరో ఆమె మెడలో గొలుసు తెంచుకుని పారిపోయారు. ఆమె దొంగ దొంగ అని కేకలు పెట్టేసరికి నలుగురు దొంగను తరిమారు. కానీ దొంగ దొరకలేదు. ఆ నగ పోవడం ధనికుడికి అమంగళంగా తోచి బాధపడ్డాడు. మంగ పెళ్లి కూతురును చూడడానికి ఆ గొలుసే మెడలో వేసుకుని వచ్చింది. గొలుసును గుర్తించి నిలదీసి అడిగితే మంగ, నేనే పాపము ఎరుగను, మా నాన్న స్నేహితుడు శ్రీహరి దీన్ని నాకు బహుమానంగా ఇచ్చాడు అన్నది. శ్రీహరే దొంగ అనుకుని అతన్ని పట్టుకురావడానికి రక్షక భటులను పంపారు. అంతా విన్న శ్రీహరికి పరిస్థితి అర్థమైంది. తాను గొలుసును సంచిలో వేసుకోవడం చూసి మంగ తాను నిద్రపోతున్నప్పుడు కాజేసి గొప్పకు దాన్ని మెడలో వేసుకుని ధనికుడి ఇంటికి వెళ్ళింది. ఈ గొలుసు మంగకు నువ్వే ఇచ్చావా అని ధనికుడు శ్రీహరిని అడిగాడు. అవును అని శ్రీహరి గట్టిగా చెప్పాడు. అయితే నువ్వే దీన్ని మా అమ్మాయి మెడ నుంచి లాగేశావన్నమాట అన్నాడాయన. శ్రీహరి జరిగిందంతా చెప్పి, నేను ఈ ఉదయమే ఈ ఊరు వచ్చాను. అది దొంగ చేతి నుంచి జారిపడి ఉండాలి. నాకు దారి పక్కన దొరికింది అన్నాడు. ధనికుడు శ్రీహరిని శంకించినందుకు క్షమాపణ చెప్పుకుని, ఈ గొలుసు దొరకడమే పదివేలు, పెళ్లివారి నుంచి మాట పడకుండా బయటపడతాం అని శ్రీహరికి బలవంతంగా కొంత డబ్బు బహుమతిగా ఇచ్చాడు. వీరాస్వామి ఇంటికి వచ్చి తన కూతురు దొంగతనం చేసినట్టు తెలుసుకుని, నా పరువు నా కూతురి పరువు కాపాడావు, నీ మేలు మరువను, నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, ఏమంటావు అన్నాడు. క్షమించండి, మీకు నా మంచితనం నచ్చిందేమో కానీ నాకు మీ అమ్మాయి దుర్బుద్ధి ఏమీ నచ్చలేదు. అందం లేకపోయినా గంగ బుద్ధి నాకు నచ్చింది. సవతి తల్లి బాధిస్తుందని తెలిసి కూడా తన గొలుసు కాదని గంగ గొలుసు నాకు తిరిగి ఇచ్చింది. మీ పిల్ల అదే గొలుసును నా సంచి నుంచి దొంగిలించింది. ఈ ఇద్దరికీ ఎంత భేదం ఉన్నదో మీరే ఆలోచించండి. ధనికుడు ఇచ్చిన డబ్బుతో నేను ఏ వ్యాపారమైనా చేసుకుని గంగ ఒప్పుకుంటే ఆమెనే పెళ్లాడతాను అన్నాడు శ్రీహరి. వీరాస్వామి అతని మాటల్లో నిజం గ్రహించి మరి మాట్లాడలేదు.